6 already.
Hi, hello అందరికీ. Hi, welcome back Garapati Entertainments family. So ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసు కదా. ఆ స్పెషల్ని ఇంకా మోర్ స్పెషల్ చేయడానికి మన బ్రదర్ సంతోష్ని ఇన్వైట్ చేద్దాం. సంతోష్ గారు, one and only my brother
Hello my dear lovely Garapati Entertainments family members. ఈ రోజు ఏంటో స్పెషల్ మీకు తెలిసిపోయింది కాబట్టి మరి ఆలస్యం చేయకుండా పిలిచేద్దామా? Today the sweet couple
Sunanda గారు.
Sunanda గారు అండ్ కుటుంబరావు గారు.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
Happy happy wedding anniversary Sunanda గారు.
Happy wedding
Thank you అమ్మా, thank you
happy wedding Anniversary అండి.
anniversary.
Babu, thank you, thank
Yeah
Thank you Babu, thank
you.
yeah yeah yeah
you, thank you, thank you Babu, thank you,
Happy wedding anniversary.
okay. And
మన కుటుంబానికి అంతా మూలం మన కుటుంబరావు గారు. Yes
మన సంతోషానికి మూలం మన సునంద గారు.
yes
and yeah, ఈ ఫ్రూట్స్ ఇవన్నీ చూసి ఇదేదో ఫస్ట్ నైట్ అనుకోకండి, ఇది పెళ్లి రోజు.
yeah
సో ఇవన్నీ యా, అండ్ కేక్ అది కూడా రెడీగా ఉంది.
yes
సో ఇంకొక 2 మోర్ స్పెషల్ గెస్ట్ని కూడా మనం ఇన్వైట్ చేస్తే ఇంకా బాగుంటుంది యాక్చువల్గా.
yes our sweet sweet and sweet sister,
మీకు తెలుసు కదా.
Yeah,
మీ అందరికీ తెలుసు, our one and only Siri.
wow,
Happy anniversary అమ్మా.
Thank you.
thank you అమ్మా, thank you, thank you, thank you తల్లి, thank you తల్లి.
ఇలాంటివి మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గ్రేట్. అండ్ ఇంకా వన్ మోర్, ఇంకో గెస్ట్ ఏమైనా ఇన్వైట్ చేద్దామా?
Yeah, our మా స్వీట్ అండ్ స్వీట్ నైబర్, మా వండర్ఫుల్ గెస్ట్, మా Garapati Entertainments కి
చెప్పండి ఎవరు?
నైబర్ గా వచ్చి మా మనసుని
Indu,
ఇందు
గెలిచేసి
Indu,
మన నైబర్ సునంద గారి నైబర్ ఇందు.
ఇందు.
ఎలాగో సునంద గారు.
సునంద గారి neighbour.
Thank you అమ్మా. Happy anniversary.
thank you అమ్మా, thank you, thank you,
Nice nice,
ఎప్పుడు ఫ్రేమ్ లో మనం ఉండాలి కలర్ఫుల్ గా.
thank you, thank you, thank you తల్లి.
that's true, that's true. Yeah, వస్తే ఎలాగా?
Garapati ఎంటర్టైన్మెంట్స్ కి నైబర్ గా వచ్చి వాళ్ళ మనసుల్ని గెలిచేసిన ఇందు.
Priya, come come come. So yeah, So yeah, over to you my brother.
Yes, మనం యాక్చువల్లీ మార్నింగ్ మేము ఎలా విషెస్ పెట్టిన వెంటనే అందరూ కూడా చాలా మంచిగా రెస్పాండ్ అయ్యి మమ్మల్ని కూడా మీ Family మెంబర్స్ అనుకుని అందరూ కూడా మంచి మంచి విషెస్ అన్ని మాకు తెలియజేశారు. Thank you so much. ఎందుకంటే చెప్తున్నాం కదా, అందుకే ఈ అభిమానాన్ని మేము ఎంత బిజీలో ఉన్నా, ఎంత బిజీ స్కెడ్యూల్స్లో ఉన్నా మీ అభిమానం మమ్మల్ని అలా కట్టిపడేస్తుంది. దానివల్లే మీ గురించి మళ్ళీ మేము లైవ్కి రావాలని మేము వచ్చేసాం మీ ముందుకే. డాడీ అండ్ అమ్మ వెడ్డింగ్ యానివర్సరీ కూడా మీతో కలిపి సెలబ్రేట్ చేసుకోవాలని మేము మీ ముందుకు వచ్చేసాం. ఎందుకంటే మేము మామూలుగా ఎక్కడికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకున్నా మాకు ఆనందం రాదు. మీరు ఫస్ట్ ఉదయం లేచిన వెంటనే మా Family మెంబర్స్ అని గుర్తొచ్చేది ముఖ్యంగా మన Youtube Family మెంబర్స్ కాబట్టి ముఖ్యంగా మీతోనే సెలబ్రేట్ చేసుకోవాలని మేము కోరుకున్నాం. అందుకే మీ ముందుకు వచ్చేసాం. Thank you so much. Thank you for your love.
So ఈ కేక్ కటింగ్ అయితే ఓన్లీ ఫర్ Youtube Family కోసమే. Yeah, and yeah, come come.
Okay.
So cake cutting start చేద్దాం. సో చాలా మంది విశేష కూడా చెప్తున్నారు, కొన్ని ఒక 10 comments చదివి అప్పుడు స్టార్ట్ చేద్దాం.
Yeah,
Mahalakshmi గారు
మహాలక్ష్మి గారు ఫస్ట్ ఫస్ట్ live పెట్టగానే, యా ఫస్ట్ ఫస్ట్ లైవ్ పెట్టగానే మహాలక్ష్మి గారు కామెంట్ చేశారు.
yes, over to Sunanda గారు.
సో మహాలక్ష్మి గారు, thank you very much.
You
Thank you అండి.
Thank you, thank you Mahalakshmi గారు.
Yeah
హాయ్ అండి.
hi
yeah
hi అండి Mahalakshmi గారు, Thank you అండి.
Mahalakshmi గారు.
అండ్ యా మహాలక్ష్మి గారు కామెంట్స్ పెట్టారు. అండ్ జ్యోతి, మన జ్యోతి గారు వచ్చేసారు.
అమ్మా జ్యోతి గారు లైన్ లోకి వచ్చారు. మా అమ్మాయి జ్యోతి, thank you అమ్మా.
Yeah
Thank you అమ్మా.
yeah yeah okay fine. And Vinod Reddy గారు, hi uncle aunty family members ఎలా ఉన్నారు? వినోద్
ఫైన్ బాబు, ఫైన్.
ఫైన్ అమ్మా.
రెడ్డి గారు
వినోద్ రెడ్డి గారు హాయ్ అండి, ఫైన్.
చాలా హ్యాపీగా ఉన్నాం, thank you very much. Mutyalamma గారు, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అమ్మ నాన్న,
Thank you అమ్మా.
Thank you అమ్మా.
thank you.
ముత్యాలు గారు, ముత్యాలు
Yeah జ్యోతి గారు, అందరు లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అంట. Thank you so much Jyothi గారు.
Thank you అమ్మా జ్యోతి.
యా
అంటే వీణా కూడా లైవ్లో ఉంది.
thank you అమ్మా. మా అమ్మాయి జ్యోతి.
యా అండ్ వీణా కూడా లైవ్లోనే ఉంది.
మీరు మా ముందుకు రాలేదని ఎవరు అనుకోరు.
హాయ్ వదినా.
Yeah
We miss you వీణక్క.
We miss you.
We miss you బంగారు తల్లి.
యా
హాయ్ వీణా.
జ్యోతి గారు, మీరు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలని నా దేవుని కోరుకుంటున్నాను. Thank you జ్యోతి గారు.
Thank you అమ్మా.
యా వినోద్ రెడ్డి గారు, happy anniversary uncle and aunty అంట. Thank you
Thank you అమ్మా వినోద్
Thank you అండి వినోద్
అండి, thank
Reddy గారు.
Reddy గారు.
you. Jhansi గారు, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అంటాను.
హాయ్ ఝాన్సీ గారు, thank you.
ఝాన్సీ గారు thank you.
Yeah and Kittu గారు, happy wedding anniversary both of you అంట.
కిట్టు గారు హాయ్ అండి, thank you.
Yeah thank you so much అండి. అండ్ ఓ చాలా కామెంట్స్ ఉన్నాయి. జ్యోతి గారు thank you అమ్మా నన్ను గుర్తుపట్టినందుకంట.
లాస్ట్ టైం రాలేదమ్మా జ్యోతి లైవ్ లోకి, అప్పుడు మేము గుర్తు
అదే కదా,
మీరు మా వాల్యుబుల్ సబ్స్క్రైబర్ అండి.
చేసుకున్నాం.
మా Family లాగా ఎలా మర్చిపోతాం?
how can we forget. Yes. అలాగే రేవతి గారు హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అంట.
హాయ్ అండి Revathi గారు.
Thank you.
Thank you so much అండి.
ఆ!
And Suresh Garapati happy wedding anniversary అన్నయ్యమ్మ and పెద్దనాన్న గారు.
Gayatri పిన్నికి hi.
Thank you అమ్మా Suresh, thank you, thank you,
hi అమ్మా Suresh Babu. Thank you so much నాన్న.
యా, కుసుమ గారు పెళ్లి రోజు శుభాకాంక్షలు ఆంటీ.
హాయ్ హాయ్ అండి కుసుమ గారు. Thank you so much అండి.
Thank you.
యా, అండ్ ఓ చాలా ఉన్నాయి. Sai Bhargavi happy wedding anniversary uncle గారు అండ్ ఆంటీ గారు.
thank you అమ్మా సాయి
hi అండి సాయి భార్గవి గారు.
సరే, happy wedding anniversary uncle and aunty గారు.
సత్య గారు హాయ్ అండి. Thank you.
Yeah, Padmashankar గారు happy wedding anniversary love from Tamil Nadu అంట.
ఆహా!
వావ్,
తమిళనాడు నుంచి అంటే పద్మశంకర్ గారు.
అదే.
Thank you so much అండి.
love you Tamil Nadu.
Yeah, అదే.
ఆహా!
எல்லாருக்கும் ரொம்ப நன்றி.
యాహ్!
యా, మౌనికారెడ్డి గారు హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అమ్మ నాన్న.
మౌనిక గారు happy thank you so much.
Sirisha గారు happy
Sirisha గారు thank
Sirisha
wedding anniversary.
you,
గారు thank you so much అండి.
ఓ చాలా వస్తున్నాయి నిజంగా కామెంట్స్ అయితే, వెరీ గుడ్. పుష్ప గారు అంట పెళ్లి రోజు శుభాకాంక్షలు ఆంటీ అంకుల్.
పుష్ప గారు thank you అండి.
thank you అమ్మా పుష్ప గారు,
సాహిత్య గారు హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అంట.
సాహిత్య గారు హాయ్ అండి. Thank you so much.
oh Great great. Tirupati నుండి హ్యాపీ యానివర్సరీ అంట
Tirupati నుంచి అండి.
thank you అమ్మా.
గురునాథ్ గారు.
ఓం నమో వెంకటేశాయ.
గురునాథ్ గారు ఓం నమో
యా,
గురునాథ్ రెడ్డి గారు
వెంకటేశాయ.
<laughs> Thank you అండి, thank you.
గోవిందా Govinda.
Yeah, Varun Teja గారు happy wedding anniversary aunty and uncle.
Varun Teja గారు thank you అండి.
Yeah, GR Kumar గారు హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అంట.
జిఆర్ కుమార్ గారు thank you అండి.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ నాన్నగారు ఫ్రమ్ భీమవరం, బుజ్జి పిల్ల అంట.
భీమవరం నుంచి బుజ్జి పిల్ల, మా బుజ్జి పిల్ల అంట. Thank you so much అమ్మా.
<laughs> Great great. And yeah, will start cake cutting అనమాట రానే.
చేయండి చేయండి.
సో ఈరోజు చాలా మెంబర్స్ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అండ్ యూట్యూబ్లో చాలా ఎక్కువ మెంబర్స్ విషెస్ చెప్పారు. సో దానికి చాలా చాలా thank you very much.
కృతజ్ఞతలండి అందరికీ. Very
Yeah,
పేరు పేరున
very thank you, thank you, thank you.
oh rasmalai nice. <laughs>
మీతో సెలబ్రేట్ చేసుకుందామని ఇప్పటి వరకు కట్ చేయకుండా ఉన్నాం అనమాట.
ఎగ్జాక్ట్లీ, ఈవినింగ్ అయితే మన వాళ్ళందరూ లైవ్లో ఫ్రీగా ఉంటారని చెప్పేసి మన వాళ్ళందరూ ఈ టైంకి అనమాట.
ఉన్నాయా? ఓకే,
సో దీని తర్వాత ఇంకా బాగుంటుంది యాక్చువల్గా. We are planning to going,
చూస్తున్నానమ్మా ఏదో చేయబోతున్నారు.
yeah
నాకైతే ఇష్టం లేదు.
అంటే ఎప్పుడు ట్రెండ్ కి టెంపుల్సేనా?
ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా
నన్ను బలవంతంగా తీసుకెళ్ళిపోతున్నారు. చూద్దురు కానీ మీరు.
ఎప్పుడు ఎప్పుడు సునంద గారు పబ్బు చూడలేదంట. ఈరోజు బారానికి ఇచ్చిన పబ్ తీసుకెళ్దాం సరదాగా. అక్కడ పబ్బులో ఏ ఫుడ్ తింటారో చూద్దాం మనం. Yeah, we are so excited actually. వెళ్ళి సరదాగా అక్కడ వద్దాం, మీకు అన్ని చూపించి అప్పుడు వస్తాం. యా యా, సిరి గారు మాట్లాడండి.
అవును సిరి గారు, మీరు మాట్లాడారు
కేక్ కట్ చేయండి.
నో నో నో, మీరు మాట్లాడాలి.
చేద్దామా?
How is your feeling? And
యాక్చువల్గా మేము నెక్స్ట్ ఏ ప్లేస్ కి అయితే వెళ్తున్నామో అక్కడ మా అన్నయ్య లైవ్ పర్ఫామ్ చేయబోతున్నారు. సో యాక్చువల్గా చూసేస్తుంది దానికోసం.
yeah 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 మీరు ఎగ్జాక్ట్లీ మీరు ఇప్పుడు మన సంతోష్ కూడా అక్కడే అన్నయ్య పర్ఫామ్ చేయబోతున్నారు.
మా అన్నయ్య సూపర్
యా,
యా, ఆ పబ్బులో అన్నయ్య కూడా పర్ఫార్మెన్స్.
సింగర్.
సో అన్నయ్య పర్ఫార్మెన్స్ ఎదురుగా వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేషన్స్, ఓ సూపర్. అది లాంగ్ వీడియో చేసి ఖచ్చితంగా పెడతాము, రేపు పోస్ట్ చేద్దాం, ఓకేనా? And yeah, ఎలా వచ్చాను
రండి.
సాంగ్.
సక్మాన్ వస్తుంది ఒకేసారి. జుక్.
అమ్మ నాన్నగారు
యా అండ్ కేక్ కట్ చేయండి.
అమ్మ
ముందు చాకు పదును చేయాలి.
నాన్నగారికి ఇవ్వాలి.
యా అండ్ నాన్నగారికి ఇవ్వాలి. Sorry,
Thank you my child.
చిన్న పీస్ పెడుతున్నా, ఇంకా చేస్తున్నా.
కింద కింద పెట్టాను నాన్నగారు.
అది కింద ముక్క కనిపెట్టింది.
క్రీమ్
అయ్యో మళ్ళీ లైవ్ కట్టొచ్చాను నేను, సారీ.
అన్నయ్య రావాలి ఫస్ట్.
వస్తారు వస్తారు.
Happy wedding.
Love birds, love birds
ఇలాంటి యానివర్సరీలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you అమ్మా, thank you, thank you.
అమ్మ నాన్న
Thank you అమ్మా Siri, thank you, thank you,
so మా ఆంటీ అంకుల్ ఎలా అంటే ఈ జనరేషన్ కపుల్ అందరికీ చాలా ఇన్స్పిరేషన్.
వినిపిస్తుంది.
చాలా మంది ఇప్పుడు చాలా అన్హ్యాపీగా ఉంటున్నారు కదా, బట్ మా వాళ్ళు ఏంటి అంటే బిగినింగ్ నుంచి so happy అన్నమాట, happy family.
happy couple, happy couple,
Yeah
So చాలా నేర్చుకోవాలి కపుల్ అంతా.
thank you, thank you.
thank you, thank you.
ఆదర్శ దంపతులు, ఆదర్శ తల్లిదండ్రులు.
Yeah ఆదర్శ దంపతులు కాదు, క్రిటి గారు అడుగుతున్నారు సార్ నిజంగా మీ డాటర్ అయినా ప్లీజ్ రిప్లై అంట. మన మా ఇద్దరు పోలికలు చూడండి దగ్గరగా ఉంటాయి.
అవునండి, దేవుడు ఇచ్చిన బిడ్డ అంకుల్ గారు.
దేవుడిచ్చిన బిడ్డ అనమాట.
చెప్పేయచ్చు కదా మా కూతురు, మా కూతురులా
అవును అవును, యా దేవుడిచ్చిన బిడ్డ అంటే అదే కదా.
మా కోసం ఆంటీ గారికి ఒకసారి love you.
I love you చెప్పండి నాన్నగారు.
ఓయ్ మైక్ మైక్ మైక్. కాదు కాదు, ఇప్పుడు ప్రపోజ్ చేయడం అంటే అలా కాదు. యాక్చువల్గా ఒకటి చెప్పి ఇవ్వండి.
ఏమని
అంటే అరే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారండి అది చెప్పి ఇవ్వాలి.
ఏదో కొంటున్నట్టు చెప్పండి మరి బంగారం.
బంగారం అలాంటివి కాదు యాక్చువల్గా కాదు. డాడీ మాటలు నచ్చితేనే నువ్వు ఫ్లవర్ తీసుకోవాలమ్మా, లేదంటే తీసుకోకూడదు.
నాన్నగారు ఇప్పుడు అమ్మని ఇంప్రెస్ చేయాలి, ఇంప్రెస్ చేయాలి.
డాడీ చెప్తానే ఉంటారు. ఎగ్జాక్ట్లీ ఇంప్రెస్ చేయాలి. యా
ఎస్, నాన్నగారు ఇప్పుడు అమ్మని ఇంప్రెస్ చేయబోతున్నారు.
యా సో నేను అటువైపు ఉంటాను.
నాకేమో తిట్లు అంటే ఇష్టం అని తిట్టారు కనుక.
ఓకే
సునంద, మనకి ఇది 33వ పెళ్లి రోజు. ఈ 33 సంవత్సరాలు నామ ఇప్పటి వరకు కూడా మన గోదావరి నదిలో అలా ఈదుకుంటూ వచ్చిందంటే దానికి కారణం నువ్వే, చిక్కాను నువ్వే. ఆ తిట్టేసి వాళ్ళు ఏమంటారు, చుక్కానియా, చుక్కాని చుక్కాని నువ్వే.
చుక్కాను చుక్కాను.
చూడండి, యాక్సెప్ట్ చేయకూడదు, తప్ప ఆడితే యాక్సెప్ట్ చేయకూడదు నువ్వు.
ఆ నామ ఎంత దూరం ఈ 33 సంవత్సరాలు ఎలా వచ్చిందంటే దాని గ్రేటు, దాని ఇంపార్టెంట్ అంతా కూడా నువ్వు నా జీవితంలో రావడమే కారణం. నువ్వు లేనిది నా జీవితం లేదు. అందుచేత I love you.
సూపర్. కాదు, అక్కడ రికార్డ్ చేసుకుంటుంది, ఇది ఏం మాట్లాడాలో నెక్స్ట్ ఎక్కడో యూజ్ చేయాలని రికార్డ్ చేసుకుంటుంది.
Thank you అండి. నేను ఇచ్చేదా డాడీకి నేను మాట చెప్పి.
అయితే అయితే సరే, నువ్వు ఈసారి నీది వేరే flower.
నిజంగా మన Garapati entertainment Family ముందే
Wait wait wait,
ఇది మనం ఇంప్రెస్ అయి తీసుకున్నాం కదా.
ఇది జరుగుతుంది.
yeah
ఎందుకంటే మా ముందు ఎప్పుడు మేము ఎప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు, కానీ మన కోసం వాళ్ళు ప్రపోజ్ చేసుకోవడం
ఆ! అవును.
ఉండు, రెండు
జరుగుతుంది.
two, okay
Thank you so much.
Love ఎక్కువైంది.
మీ వల్ల మేము కూడా ఈ రోజు లైవ్ లో చూడడం జరిగింది. We are so happy.
మీరు ఒకటే ఇచ్చారు, మేము రెండు ఇవ్వబోతున్నాం.
చెప్పమ్మా.
ఇప్పుడు సునంద గారి టర్న్.
యా
హాయ్ అండి.
అమ్మ నాన్నగారిని ఇంప్రెస్ చేయాలి.
పెడతారా?
కాదు సునంద గారు ఇప్పుడు పట్టుకో, లాగ్ చెప్పని లేదు.
ఆ!
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు అలా కాదు, డాడీ దగ్గర కూడా హాయ్ అండి ఎలా ఉన్నారు, రెడీ.
ఆయనతో మాట్లాడాము,
ఆ! ఆ!
డాడీ ఎలా చెప్పారు అలా చెప్పాలి, కొంచెం
నాన్నగారిని ఇంప్రెస్ చేయాలి.
హ్మ్.
మైక్ దగ్గరికి పెట్టుకుంటే.
ఇంప్రెస్ చేయాలి డాడీని.
యా
ఉన్నది నిజమే చెప్పు, అబద్ధం వద్దు
ఆ!
మీరు
మీరు ఏంటంటే నేను చెప్పబోయేది నూతిలో కప్పలాంటి దాన్ని దేవీపట్నం నుంచి నా పెళ్ళయ్యే వరకు రాజమండ్రి, కనీసం రాజమండ్రి కూడా వెళ్ళలేని దాన్ని మొత్తం
చెప్పే.
హైదరాబాద్
రాష్ట్రాలు తిప్పేశారు. టూర్లు పేరు చెప్పి అయన్నీని.
యా
అందుకు I feel very very happy. ముత్యాల లాంటి వజ్రాల లాంటి ఇద్దరు బిడ్డలు ఇచ్చారు. నాకింక చాలు నా లైఫ్‌కి.
మన దేవుడిచ్చిన బిడ్డ
అదే అరే ఆహా
దేవుడిచ్చిన బిడ్డ మా సిరమ్మ, మా సిరమ్మ.
సిరమ్మ
ఇంకా
శ్రీరామ అండ్ ఇంకా ఉన్నారు మీనా, సూర్య,
అప్కమింగ్ సూర్య,
సూర్య, మా
పైన ఇందు,
మనకి మహాలక్ష్మి అంటే కోడలు,
కోడలు వీణ, వీణ ముందు వీణ
వీణ.
ఈయన
అయితే
మా పెద్ద కోడలు.
ముందు
వీణ గురించి చెప్పనా, వీణ అయితే చెప్పాలంటే నన్ను చూసి పెళ్లి చేసుకుంది.
మా పెద్ద కోడలు ముత్యం లాంటి
నేనంటే అంత ఇష్టం మా వీణకి. We miss వీణ.
అవును ట్రూ.
మరి తప్పదు కదండి, 12 బిడ్డతో వస్తుంది కనుక I feel very
తిరిగి వస్తుందని
yes,
very happy. ఓ పక్కన మిస్ అవుతున్నాం, ఓ పక్కన ఆనందం.
అన్నయ్య ఏదో చెప్తున్నారు.
అమ్మని అమ్మని ఆ నాన్న
మా అమ్మ ఒక మంచి మెమొరీ గుర్తు చేస్తుంది. ఎస్, మేము పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు నేను టెన్షన్ పడిపోతున్నాను. వీణా అండ్ సునంద గారు నవ్వుకుంటూ మాట్లాడుకోవడంలోనే అర్థమైంది అన్నమాట. ఓకే, వీణాకి
ఒకరికొకరు ఇష్టపడ్డారని
ఇష్టం ఇష్టమని
అది బాగా నచ్చింది మా Family అని.
And
Thank you so much Veena and Veena
మేము
one more thing, first నేను
family, thank you so much.
ఒక్కటి జరిగింది.
ఇంకోటి నేను చెప్తాను ఇంకోటి. వదిన యాక్చువల్గా ఫోటో వచ్చినప్పుడు, నాకు మైక్ ఉంది, సో వదిన ఫోటో వచ్చినప్పుడు యాక్చువల్గా ఫస్ట్ అన్నయ్యతో అన్నాను అనమాట, అన్నయ్య ఖచ్చితంగా తినేమా వదిన అవుతుంది అన్నాను. నిజంగా ఆ రోజు అన్నాను.
Yes,
తర్వాత ఈసారి
సెట్ అయిపోయింది. ఇలా మేము వెళ్ళేవాళ్ళం, జస్ట్ మూమెంట్ వెనక్కి వచ్చామమ్మా. నిజంగా మా ఫ్యామిలీలోకి వీణా రావడం ఇంకా అది ఇంకా మామూలుగా కాదు.
ఆనందం, అదృష్టం అన్ని
అందరికి కూడా thank you so much. అందరూ అడుగుతున్నారు వీణా వీణా అని, చెప్తున్నాం కదమ్మా రెస్ట్ లో ఉందని, పుట్టింటి దగ్గర హ్యాపీగా హాయిగా ఉంది.
12 బిడ్డలతో
ఓకేనా?
చూసారండి Youtube Family అంత సభ్యులందరికీ ఒక వినపం, నా గురించి నన్ను ప్రపోజ్ చేస్తానని చెప్పి ఆ కోడలు ప్రపోజ్ చేస్తుంది. చూసారా మరి?
మరి అలాంటి కోడల్ని కూడా ఇచ్చారు అని అది కూడా చెప్తున్నానండి.
ఎప్పుడు మన మగవాళ్ళకి అన్యాయమే జరుగుతుంది ఆడవాళ్ళ దగ్గర.
అంటే ఎందుకంటే
అదేంటి
ఓకేనండి.
అత్తా కోడల వీడియోస్ ఫ్యాన్స్ కాబట్టి మన వాళ్ళందరూ.
అవును.
అది అది నూతిలో కప్పలాంటిదని మరి బయట తీసుకొచ్చి అంత చూపించారు అంటే చాలా చాలా గ్రేట్ అండి.
అది నాన్నగారి.
నన్ను ఫస్ట్ నుంచి కూడా తిప్పుకోవడం అవన్నీ చేశారు. అందు గురించి వెరీ వెరీ ఎన్ని జన్మలు ఎత్తినా నేను మీ భార్యగానే పుడతానని
ఓరి అమ్మ, అదే
పుట్టాలని దేవుని కోరుకుంటున్నాను.
Okay okay, thank you, thank you very much.
Super,
great great.
So nice.
Yeah,
thank you, thank you so much.
and flowers ఇచ్చావా అమ్మగారు?
ఇచ్చానమ్మా.
Okay, great great.
Okay, super.
And ఇప్పుడు Cake మీ ఇద్దరు అయిపోయిందా?
Yes,
so and మన పెద్ద ఫస్ట్
అయిపోయింది. మన వాళ్ళకి పెట్టాలా?
అన్నయ్య అన్నయ్య అన్నయ్య.
okay, yes.
సంతోష్ అన్న పెద్దని చెప్దాం. నా లెక్క ఏంటంటే అందరికన్నా చిన్నోడు నేను కాబట్టి చెప్పుకోవడానికి ఉంది. లాస్ట్ పెట్టిన పెద్ద ఫీల్ అవ్వం, ఎందుకంటే అందరికన్నా చిన్నోడు నేనే.
నేను పెట్టాలా? నేను పెట్టనా?
నేనే పెట్టాలి కదా,
కంపేర్ టు ఇందు కూడా నేనే చిన్నోడిని.
మీ ఇద్దరికి కలిపి పెట్టేయమంటారా?
ఓహ్ my God.
Yes,
అమ్మకే ఆ పైకి వద్దు నాన్న, క్రీమ్ కదా.
ఓకే, నా బదులు అండ్ వీణా బదులు, యా, అండ్ అప్కమింగ్
అమ్మకట్టే బుడ్డోడు బదులు.
బుడ్డోడు బదులు.
బేబీ బదులు.
అదిలే
Yes, happy wedding anniversary అమ్మగారు.
Happy wedding anniversary నానమ్మ గారు.
నాన్న బిడ్డ మాటలు వచ్చినాయా? ఓకే, ఇక్కడ
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ నాన్నగారు.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ తాతగారు.
Thank you, thank you.
Thank you అండి, thank you so much, thank you so much.
wow,
Thank you అమ్మా, thank you my boy.
Rasmalai cake అంట, బాగుంది యాక్చువల్గా.
తమ్ముడు తమ్ముడు
Okay, next Siri.
No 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 no, not me.
Yeah Siri, ఎందుకంటే మనం లైన్లో వస్తున్నాం కదా.
అప్పుడు సిరికి మైక్ ఏమన్నా అసలు సిరి ఇప్పుడు చెప్పండి.
యాక్చువల్లీ సూర్య మిస్ అయ్యాడు, సూర్య కూడా రావాలి.
సూర్య అండ్ మీనా మిస్ అయ్యారు.
చాలా మంది సిరిని మా అమ్మాయి మా అమ్మాయి అని అడుగుతున్నారు. ఖచ్చితంగా మా అమ్మాయే. ఎందుకంటే కూతురు లేని లోటు తీర్చేవాళ్ళు ప్రతి వాళ్ళు కూడా మన అమ్మాయే. దాంట్లో ఏం తేడా లేదు.
గ్రేట్.
సిరి మా ముద్దుల కూతురు, దాంట్లో ఏమి తేడా లేదు. ఇంకా మా బట్టలు ఇవాళ ఈ సెలబ్రేషన్ కూడా, ఈ రోజు మా సెలబ్రేషన్ కూడా సిరే చేస్తుంది.
ఈ రోజు చేస్తుంది.
యా, నిజంగా ఇది ఈ డ్రెస్ తీసుకున్నదే సిరి, ఈ చీర ఇవి తీసుకున్నది కూడా సిరియే.
అది ఇప్పుడు సిరి మాట్లాడుతుంది.
So thank you.
Daddy mummy మీరిద్దరూ మిమ్మల్ని ఈ విధంగా ఈ డ్రెస్లో చూడాలని డ్రెస్ తెచ్చింది. అది సిరి గొప్పతనం. అంటే dress తెచ్చిందని కాదు, మాకు ఎప్పుడు కూడా ముద్దుల కూతురు సిరి.
Yeah, అంతే.
మాట్లాడింది
అది మాట్లాడదు ఇంక అక్క, అక్క మాట్లాడదు, ఆల్రెడీ టియర్స్ కమింగ్.
ఏం లేదు.
అదే అదే
మాట్లాడు మాట్లాడు
మళ్ళీ కేక్ అంతా
అదే కేక్ అంతా ఉప్పుగా అయిపోతుంది.
ఇలా పెట్టాను.
కొద్ది
అక్క చెప్పు, సిరి సిరి అని అడుగుతున్నారు, నిజంగా ప్రామిస్గా అడిగారు.
అయితే
సో వాళ్ళ గురించి చెప్పాలి, సిరి ఎక్కడ ఏం చేస్తుంది అని అడుగుతున్నారు. సో
యాక్చువల్‌గా నేను ఓన్ డాటర్ కాదు. బట్ స్టిల్ నన్నెప్పుడు అంకుల్, ఆంటీ ఓన్ డాటర్‌గానే ట్రీట్ చేశారు. సో, నేను గూడా వాళ్ళకి కూతురు లేని లోటు తీర్చాలని నేను డాటర్‌గానే ఉన్నాను, ఉంటాను లైఫ్ టైమ్.
thanks.
ఇదిగో.
గాడి పెట్టు, ఇచ్చేసాను ముక్క తీసి.
అందుకనే చిన్న పెట్టాను. అమ్మ పెట్టి ఫస్ట్.
మౌనిక గారు హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అంకుల్ అని అంటే మౌనిక గారు thank you very much.
అమ్మ పెట్టి తక్కువ
మౌనిక గారు thank you అండి. మేము కేక్ తినే అడవుల్లో ఉన్నాం.
Thank you అమ్మా, thank you.
జ్యోతి గారు నేను రెండో కూతుర్ని
నెక్స్ట్ ఇప్పుడు మా తమ్ముడు గారికి, తమ్ముడు
విజయవాడ నుంచి మా జ్యోతమ్మ రెండో అమ్మాయి.
Yeah so yeah నేనేనా?
దాన్ని
నేను కాదు, ఇంకా పెద్ద, నేను లాస్ట్ చిన్నాను కాబట్టి ఇప్పుడు ఇందు గారు కమ్ కమ్.
దామ్మా ఇందు
Come on Indu Indu.
ఇందు కూడా ఎవరైనా అడుగుతున్నారు. యాక్చువల్గా మేము ఒక పెద్ద లాంగ్ వీడియో చేద్దాం అనుకున్నాం. అసలు మన సిరి హౌస్కి వెళ్ళి తర్వాత ఇందు హౌస్కి వెళ్ళి, సో ఇవన్నీ లాంగ్ వీడియో చేద్దాం అనుకున్నాం యాక్చువల్గా. బట్ అలాగా అన్నీ మనమే చేసుకున్నాం కాబట్టి కుదరట్లేదు.
బట్ సూన్ మీ ముందుంచుతాం.
యా సో తన యాక్చువల్లీ రీసెంట్గా తన హౌస్లో చాలా థింగ్స్ కొంది, చాలా ఎక్కువ థింగ్స్ కొన్నారు.
యెస్.
అవన్నీ అరేంజ్ చేసాం, బట్ అవన్నీ మీకు లాంగ్ వీడియోలో చూపిద్దాం.
అరేంజ్ యాహ్! యాహ్! షూర్‌గా అండి.
అండ్ ఇంకా ఇంకా సిరి ఏం, సారీ ఇందు ఏం చేస్తున్నారు అడుగుతున్నారు, చెప్పాలి ఏం చేస్తున్నావు నువ్వు.
సిరి గురించి.
అంటే ఓకే.
నువ్వు చెప్పు.
సో, సందీప్ గారు నేను ఫ్రెండ్స్ అన్నమాట. సో, సందీప్ గారి ద్వారా I enter into this family. So, they are very close to my heart. చెప్పాలి అంటే నేను రోజు వీళ్ళింట్లోనే తింటానండి. <chuckles> పక్కనే రూమ్ కానీ వీళ్ళింట్లోనే తింటాను. సో, 90% ఆఫ్ the time ఇక్కడే ఉంటానన్నమాట. సో, నేను వీళ్ళతో ఉండడం వల్ల మా Family కూడా ధైర్యంగా ఉంటారన్నమాట.
ఓకే ఓకే,
వెనక
హ్మ్. అండ్ మా వీణక్క నేను చాలా బెస్టీస్ అన్నమాట. అన్నీ షేర్ చేసుకుంటాము. సో, చాలా బావుంటదన్నమాట ఈ ఫ్యామిలీతో బాండ్ అనేది.
కాదు నువ్వేం చేస్తున్నావు అని అడుగుతున్నారు.
అసలు గారపాటి ఎంటర్టైన్మెంట్స్ వస్తే మళ్ళీ తిరిగి వెళ్ళాలనిపిస్తుంది.
ఓహ్! నేనేం చేస్తాననా?
అదే
ప్రొఫెషనల్ వైస్‌గా అయితే software engineer. But I am trying acting, modelling as well. So, soon will launch.
great.
Yeah!
Yeah launch,
Will launch some own YouTube channel.
Own production house, own production house.
oh great great.
నాన్నగారు.
ఓకే అమ్మా.
లైవ్‌లో మాట్లాడడం కష్టమండి.
యా యా చెప్పా మౌనిక, నన్ను గారు అనకంటే నేను మీ అమ్మాయినే.
రమ్మ. హాయ్ అమ్మా మౌనిక.
నేను రసగుల్లా
నేను మీ చిన్న డాటర్ అనుకోండి.
ఓకే, నాలుగో కూతురు మౌనికకి welcome to my family.
హాయ్ అమ్మా మౌనిక. Thank you అమ్మా మౌనిక.
కాదు మౌనిక గారు పెట్టారు మెసేజ్, అడ్రస్ పెట్టండి I coming, అదే I'm coming అన్నాను.
చూసారా? రసగుల్లా కేకు ఎంత అందంగా ఉందో.
ఓ రసమలై
ఆంటీకి ఇచ్చేయమ్మా. ఓకే,
ఎలా ఉంది? టేస్టీగా ఉందా?
ఆ ముక్క నాకు ఇచ్చేది సరిపోతుంది
ముదిరిపోయింది.
అంతే అంటారా?
అంతే.
Wow, very nice.
కొంచెం కూడా వద్దండి.
Okay,
Formality. Happy anniversary uncle.
thank you అమ్మా, thank you,
ఇలాగే మీరు బోల్డన్ని anniversary చేసుకోవాలి.
ప్రియాకి కూడా, ప్రియాకి కొంచెం ఎక్కువ మాట్లాడింది కాబట్టి పెద్దది.
thank you అమ్మా, thank you.
ఇది
Rasgulla
Only rasmalai, wants rasmalai ఫుల్గా పెట్టేసి.
Yes, I want rasmalai.
Oh
okay.
హ్మ్.
<laughs>
అదిరిపోయింది కేకు.
ఆహా.
Thank you అమ్మా ప్రియా, thank you. దామ్మ సందీప్,
సో యా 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 నేను సో
చిన్నోడు చిన్నోడు రావాలి రావాలా.
సిద్ధు కమింగ్.
నాకు కేక్ లాస్ట్లో పెడుతున్నారని బాధ లేదు, హ్యాపీ ఉంది.
ఇది పెట్టానా?
ఎందుకు అంటే యా అదే కావాలి, ఎందుకంటే మనం అందరికన్నా చిన్నోని అనమాట నేను.
మనం పెడదాం
అది
ఇదిగోండి.
wish you many more happy
Returns of the day.
ముందు అమ్మకటి.
wedding anniversary. ఇలాంటి పెళ్లి రోజులు చాలా చాలా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Thank you, thank you Siddhu, thank you, thank you. అది పెట్టు.
Wow,
Okay okay.
thank you, thank you.
Thank you అమ్మా, thank you.
So అలాగే ఈరోజు పెట్టిన లాంగ్ వీడియోకి చాలా అంటే చాలా అప్లోడ్స్ వచ్చింది, అసలు గ్రేట్. నన్ను అడిగితే దాంట్లో చెప్పిన విషయాలు చాలా కొన్ని, సో చెప్పాలంటే చాలా ఉన్నాయి. సో అంటే మీకు బోరింగ్గా ఉంటుందని చెప్పేసి ఏం చెప్పలేదు, అలాగా నార్మల్గా జస్ట్ అందరూ అడుగుతున్నారు వ్లాగ్ చేయండి వ్లాగ్ చేయండి అని చెప్పేసి, సో అందుకు వ్లాగ్ చేశారనమాట ఈరోజు.
అలాగే
కానీ టెంపుల్ దగ్గర కూడా చాలా మంది పలకరించారు. So thank you very much, వాళ్ళకు కూడా చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు, వెరీ గ్రేట్.
ఉదయం నుంచి మాకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలిపిన మన YouTube Family మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.
సో అందరూ ఒకసారి వస్తే వీళ్ళు ఒకసారి మీరు అందరూ కూడా వస్తే మనం బాగా చెప్దాం మన Youtube Family కి. సో రేపు మా ఈ రోజు నైట్ సరదా పబ్బుకి తీసుకెళ్తున్నాము బారన్ కిచెన్.
జరిగేది ఎంత
ఎందుకో కూడా చెప్తాను, మీరు ఏంటి మార్నింగ్ గుడికి వెళ్ళారు, ఈవినింగ్ ఏంటి ఇక్కడికి అని మీకు రేపు వీడియోలో అర్థమవుతుంది అనమాట ఫుల్ ఇన్ఫర్మేషన్. సరదాగా ఫస్ట్ టైం ఎప్పుడూ వెళ్ళలేదు, తీసుకెళ్దాం. అక్కడంతా రియాక్షన్స్ అన్ని కూడా రేపు వీడియోలో క్యాప్చర్ చేద్దాం.
క్యాప్చర్ చేస్తాం.
Yeah
yes, అయితే ఒకసారి అందరికీ హాయ్.
యా
మరి చాలా మంది కామెంట్లు పెడుతున్నారు, చదవలేకపోతున్నాం మరి.
ఎస్, చాలా మంది నిజంగా కామెంట్స్ పెడుతున్నారు. Thank you so much అందరికి కూడా. యా
<laughs>
సో మీ కమెంట్స్ అనేవి మాకు చాలా వాల్యుబుల్ అండి.
యా కళ్యాణి గారు, thank you so much.
కానీ మీరు పెట్టిన ప్రతి కామెంట్ మేమైతే డెఫినెట్గా చదువుతాము. అంటే ఇక్కడ చదవలేకపోవచ్చు, but డెఫినెట్గా చదివి మీకైతే రిప్లై కూడా వస్తుంది.
Yes,
రిప్లై మీన్స్ ఒక హార్ట్ సింబల్ వస్తుంది. Yeah, heart symbol
Ramesh Parvathi గారు, thank you so much.
చదవడమే కాదండి, చదివి చాలా ఎంజాయ్ చేస్తాం మేము.
రమేష్ పార్వతి గారు హాయ్ అండి.
ఎగ్జాక్ట్లీ.
Sarika గారు, thank you so much.
Sarika గారు,
Thank you అండి, thank you.
Anusha గారు,
Sarika గారు, అనూష గారు thank you so much.
Shekhar Reddy గారు,
Shekhar Reddy గారు thank you.
Shekhar Reddy గారు హాయ్ అండి.
మా దేవపట్నంలో కూడా శేఖర్ రెడ్డి గారు ఉన్నారు.
యా
మా చిన్న అన్నయ్య అంటాం, ఆయనే అనుకుంటున్నాను.
యా విజయ్ గారు,
Thank you.
విజయ గారు thank you.
Mounika గారు,
Mounika గారు thank you.
Mounika గారు హాయ్ అండి, thank you.
Yeah Tippa Mounika, పెద్దన్నయ్య చిన్నన్నయ్య, how are you? Yeah, we are good, thank you, thank you so much.
Mounika we are fine.
సత్యవేణి గారు,
సత్యవేణి గారు హాయ్ అండి.
హైమావతి గారు,
హైమావతి గారు హాయ్.
తాటి వెంకటేశ్వరరావు గారు,
వెంకటేశ్వరరావు గారు హాయ్ అండి.
మాకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి
yes,
పేరు పేరున
పేరు పేరున
Veerna, thank you very much.
thank you so much.
thank you very much.
అందరు కూడా thank you so much.
Yeah
So ఇలాగే మా ఇంట్లో ఏ ఈవెంట్ జరిగినా కూడా మీ అందరితో కలిసి మేము సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటాం.
yeah అంతే.
Yes,
సుందరం సుమధురం జీవితం ఓబలం, ఆటలా పాటలా సాగాలి,
వాళ్ళ సంతోషం చిన్న
wish you
మంజులం మోహనం జంటగా జీవనం, ఈ క్షణం శాశ్వతం కావాలి. Wish you happy married life, all
happy marriage
all the father of life.
the best for rest of life. ఆనందాల వేళ ఇది, అభినందనల మాల ఇది. Thank you, thank you very much.
Thank
Thank you so much.
Yeah,
Thank you.
you అండి, thank you very much.
thank you,
నిజంగా
sudden గా గుర్తొచ్చింది.
thank you so much అండి.
సూపర్.
యా,
నిజంగా కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ పేరు పేరున thank you so much.
కృతజ్ఞతలండి.
Really.
Thank you, thank you.
Thank you, thank you, thank you.
So రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Yes,
అంతవరకు until then, bye bye.
bye bye. Thank you so much. Thank you. ఒకసారి మీరు thank you చెప్పండి.
Yeah.
అందరూ సంతోషంగా.
అందరికీ కూడా thank you అండి. ఎందుకంటే ఈ సెలబ్రేషన్స్ మన YouTube Family మెంబర్స్ మధ్యలో చేసుకున్నాము అంటే అది మా అదృష్టంగా భావిస్తున్నాం. Very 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 thank you. Me valuable wishes అన్నీ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Very very thank you sir. Bye.
Bye.